ఈ సంక్రాంతికి వచ్చిన నాలుగు సినిమాల్లో ఏ సినిమా దుమ్ము రేపింది, దంచి కొట్టిందో ఒకసారి చూద్దాం. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. తొమ్మిదో తారీఖున రాజాసాబ్ అంటూ ప్రభాస్ గారు వచ్చారు, డిజాస్టర్ అన్నారు. రెండో రోజుకి సినిమా థియేటర్లన్నీ ఎత్తేసి ఎవరూ కూడా సినిమా చూడటానికి పోలేదు. అలా ప్రభావం చూపింది. ప్రభాస్ కెరియర్లోనే the biggest డిజాస్టర్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చాడు చిరంజీవి, mana shankara vara prasad అంటూ ఆ హుక్ స్టెప్ సాంగ్తో, ఒక్క సాంగ్తోనే అంత సంచలనం. యూట్యూబ్లో ఎక్కడ సోషల్ మీడియాలోనే ఆయనే ఉన్నారు. సూపర్ బ్లాక్ బస్టర్ అన్నారు. ఆ తర్వాత వచ్చాడు రవితేజ. పాత పాటలన్నీ కూడా ఇందులో కలగలిపి సీరియల్ పాటలోని అన్నీ కూడా వల్గర్తో చేశాడు. రవితేజ కూడా ఎవరికి నచ్చకపోవడంతో డిజాస్టర్ అన్నాడు. ఆ తర్వాత ఈరోజు భోగి పండగకి వచ్చాడు నవీన్ పోలిశెట్టి, సూపర్ బ్లాక్ బస్టర్ అన్నారు. ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే సంక్రాంతికి వచ్చిన సినిమాలలో నవీన్ పోలిశెట్టి మూవీ అనగనగా ఒక రాజు బాగుంది. తర్వాత వచ్చి చిరంజీవి గారిది mana shankara vara prasad బాగుంది. కానీ ఇండస్ట్రీ హిట్ అయింది మాత్రం చిరంజీవి గారి mana shankara vara prasad movie.